Subscribe to our channel and press the bell icon for the latest updates.
ఇది అలీ గారి గురించి ఒకసారి మాట్లాడదాం అని చెప్పి కొంచెం క్రౌడ్ బిల్డ్ అయిన తర్వాత రజాపరటి పది పనుల మీద తిరుగుతూ ఉంటాం. పని కట్టుకుని Pawan Kalyan గారు ఎక్కడ స్టేజ్ ఉంటే అక్కడ పనులన్నీ వదిలేసిన అక్కడ నుంచునే ఆ తొత్తర ఆతురత నాకు ఉండదు. వన్స్ ఫర్ ఆల్ క్లియర్ చేయనివ్వండి. ఇది పది మంది పది పనులు చేసుకుంటే వెళ్ళాలి పార్టీలో. అంతేగాని Pawan Kalyan గారు ఎక్కడైనా మీటింగ్ పెట్టగానే అర్జెంట్గా స్టేజ్ పక్కకి వెళ్ళి నుంచి ఇలా గాల్లోకి ఎగిరి ఇలా పక్కకి ఎగిరి ఆయన పక్కన కనపడి మిమ్మల్ని అందరినీ ఇంప్రెస్ చేసే ఆలోచన ఓపిక రెండూ లేవు. మాట్లాడుతూ ఇంకోసారి Pawan Kalyan గారి సభలో మీరు ఎక్కడ ఇంకా సభలో అత్తమని నేను ఉన్నాను, నేను కూడా సఫారీ వేసుకుని ఆయన పక్కన తిరగాలి, ఇంకా బాడీ గార్డ్లా పునాదరం కూడా తిరుగుతా. అలీ గారికి సంబంధించి క్లుప్తంగా మాట్లాడతాను నేను. క్లుప్తంగా అలీ గారు మాట్లాడినటువంటి మాటల్లో ఎలాగ Pawan Kalyan గారు దానికి సంబంధించి అది అవసరం అనుకుంటే ఈరోజు సభలో ఎక్కడో చోట దాని గురించి ప్రస్తావించవచ్చు లేదా ప్రస్తావించకపోవచ్చు. అది ఆయన ఉండేటువంటి ఆలోచన బట్టి ఆ వెసులుబాటు బట్టి అని మాట్లాడతారు. కాకపోతే కొన్ని విషయాలు కొంచెం క్లుప్తంగా చెప్పాలా, ఎందుకంటే అలీ గారు మాట్లాడుతూ ఏదో సూపర్ కౌంటర్ ఇచ్చారంటూ చాలా దారుణంగా తీసుకెళ్తున్నటువంటి మీడియా మిత్రులకు కూడా కొద్దిగా అర్థమయ్యేటట్టు, అంటే ప్రతిదాన్ని పట్టించుకోకుండా వదిలేయలేం. సార్ అలీ గారు, మీరు అన్నట్టు కమెంట్స్ డిస్ట్రాక్టింగ్ ఉన్నాయి, కాసేపు పక్క జరుపుతాను. అలీ గారు, మీరు అన్నట్టు మీరు ఏ పార్టీలో చేరినా అదేమన్నా రాజ్యాంగంగా తప్ప ఎక్కడైనా తప్ప, అది ycp లోకి వెళ్తాం తప్ప అంటూ మీరు కొన్ని వ్యాఖ్యానాలు చేస్తూనే చిరంజీవి గారు వేసినటువంటి బాటలో Pawan Kalyan గారు వెళ్తున్నారు, నేను మాత్రం నా బాట నేను వేసుకున్నానని మీరు చెప్పారు. సో నాకు అర్థం కాని అంశాలు ఏంటంటే, Pawan Kalyan గారు అనేటువంటి వ్యక్తి సినిమాల్లోకి రావడానికి ముందు అలీ గారు ఉన్నారు. యమలయ లాంటి సినిమాలు మేము మా భీమవరం పద్మశ్రీ థియేటర్లోకి వెళ్ళి చూసాం. మీరంటే మాకు కూడా చాలా అభిమానం, మీరు మంచి నటుడు, కమేడియన్, అలాగే మీరు హీరో కింద చేసినటువంటి సినిమాలు కూడా మాకు నచ్చినటువంటి అంశాలు ఉన్నాయి. Pawan Kalyan గారు రావడానికి ముందు అలీ గారు ఉన్నారు, Pawan Kalyan గారు వచ్చిన తర్వాత అలీ గారు ఉన్నారు. నూటికి నూరు శాతం మీరు అన్నట్టు మెటీరియలిస్టిక్ బెనిఫిట్స్ అంటాం మనం, అంటే మీరు అన్నట్టు డబ్బులు ఏమైనా సాయం చేశారా, నాకేమైనా సినిమాలు లేకపోతే సినిమా అవకాశాలు ఇప్పించారా, ఇన్ని ఆలోచనలు ఇన్ని తెలివితేటలో ఇలా మాట్లాడతారు మనుషులు అనేటువంటి సంగతి నాగబాబు గారు లేకపోతే మెగా కుటుంబానికి తెలియపోవడం అనేటువంటిది, లేదా Pawan Kalyan గారు తెలియపోవడం అనేటువంటిది ఆశ్చర్యం కాదు. ఎందుకంటే వాళ్ళు మనుషుల్ని అసెస్ చేయడంలో ఎప్పుడూ కూడా ఎందుకో అంత వీళ్ళు ఎలా ఉంటారా, మనుషులు ఎలా ఉంటారా, మనుషుల బుద్ధులు ఎలా ఉంటాయా, లేకపోతే వీళ్ళ అవసరాలు తీరిన తర్వాత ఎలా మాట్లాడతారా, ఎన్ని పాపం వాళ్ళు ఎందుకు ఆలోచించుకోరో నాకు అది అర్థం కదా. చిరంజీవి గారు కానించి మరి అది పొరపాటున అంజనమ్మ గారు లేకపోతే వాళ్ళ నాన్నగారు పెంచినప్పుడు లేదురా మనం ఎవరినైనా నమ్మొచ్చు, మనకు ద్రోహం చేసిన వాళ్ళైనా నమ్మొచ్చు, మనల్ని మోసం చేసిన వాళ్ళైనా నమ్మొచ్చు, లేదా మనుషుల్ని కులం మతం ప్రాంతం పేరిట అసెస్మెంట్లు చేయకుండా మనిషి మన ఆప్తుడు మన దగ్గరికి ప్రేమగా వస్తే అనుమానం చూపుతూ చూడకూడదు, వాళ్ళని ప్రేమించాలి, అలాగే ఏమైనా పొరపాటున ట్రైనింగ్ ఇచ్చారేమో.
నిజంగా అంజనాదేవి గారు అలాగే ఏమైనా పొరపాటున ట్రైనింగ్ ఇస్తేనే నాగబాబు గారు, శివాజీ గారు లాంటి పెద్దలతో మాటలు కాసినా, లేకపోతే ఈరోజు Pawan Kalyan గారిని అలీ గారు మీరు నాకు ఏం చేశారు, నాకు సినిమాలు ఇప్పించారా, నాకు అవకాశాలు ఇప్పించారా అంటూ నిలదీసేటువంటి ప్రయత్నం చేసినా నిజంగా ఎక్కడో కొంచెం వాళ్ళు వాళ్ళు కూడా నేర్చుకోవాలి తెలివితేటలు. మీ అందరినీ చూసిన తర్వాత ఇంకా వాళ్ళు ఇప్పుడు కూడా తెలివితేటలు నేర్చుకోకపోతే మాత్రం నిజంగా సర్వైవల్ మాత్రం వాళ్ళకి కష్టం అవుతుంది. నిజంగా నేర్చుకోవాలి, మీ అందరినీ చూసి ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఎందుకంటే Pawan Kalyan గారితో మీరు ఉండడం, లేకపోతే Pawan Kalyan గారు మీ డాక్టరేట్ సభలకు కూడా అయ్యో చిన్న చితక సభ నేను వెళ్తావేంటి అనుకోకుండా షూటింగ్ నుంచి డైరెక్ట్గా వచ్చేయడము, ఇలా చాలాసార్లు మీ ఇమేజ్ని Pawan Kalyan గారు రావడానికి ముందున్నటువంటి అలీ గారికి Pawan Kalyan గారు ఫ్రెండ్ అని పబ్లిక్లోకి వెళ్ళిన తర్వాత ఇమేజ్ రెండింతలే మూడింతలే పదింతలైనటువంటి అలీ గారికి ఎందుకు వెళ్ళాలి అని Pawan Kalyan గారు ఆలోచించాల. చాలా షూటింగ్లో చాలా సిచ్యువేషన్స్లో ఆయన ఏం చేశారు, ఏం మాట్లాడారు ఇంకా నాకు తెలిసి నాగబాబు గారు ఇప్పుడు మొన్న నిన్న కూడా ఎవరో మాట్లాడుతారు, నాగబాబు గారు ఎప్పుడైనా ఎవరికైనా నీళ్ళు ఇచ్చారన్నారు. ఇప్పుడు మా భీమవరానికి పక్కన ఉన్నటువంటి తాడేరుకు సంబంధించినటువంటి ఒక యాక్టర్కి ఏదో ప్రాబ్లం అయితే పది లక్షల రూపాయలు ఇచ్చారు. ఇలాంటివన్నీ నేను ఏమంటానంటే వీళ్ళు ఇంక నాకు తెలిసి ఇంకా helping hands of mega family అని ఒక పుస్తకం వేయించడము, లేదా ఏదో ఎవరికైనా సాయం చేస్తే పాంప్లెట్ ప్రచురించడము, లేదా చాలా మంది నాయకులు ఒక లక్ష రూపాయలు ఇస్తానే ఊరంతా హోర్డింగ్ అంతా చెక్ ఇచ్చినట్టు అలా చెక్కులు ఇచ్చి పబ్లిసిటీ చేసుకోవడము, అలా ఏదైనా ఇంక వీళ్ళు కూడా నేర్చుకోవాలి. ఇంకా మెగా ఫ్యామిలీ కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే వీళ్ళు వీళ్ళు చేసేటువంటి గుప్తదానాలు లేకపోతే వీళ్ళు చేసేటువంటి సమయానుకూలమైనటువంటి సహాయాలు ఇవన్నీ పొందిన తర్వాత మీరు మాకు చేసింది ఏంటన్న మాటలు వస్తున్నాయి. తద్వారా మనుషులు మానవిక విలువల పట్ల మామూలు మాకైతే విసుగు చెందేస్తాం, కానీ వాళ్ళకంటే ఇంకా విసుగు చెందట్లా. ఎంతమంది వచ్చి ఇలాగ వాళ్ళ నుంచి సాయం పొంది వాళ్ళ ఇమేజ్ని గ్రాప్ చేసుకుని అయస్కాంత ఆకర్షిత వాళ్ళతో రాసి పూసి తిరుగుతా మేము మెగా కుటుంబానికి దగ్గర అంట అన్ని రకాల అవకాశాలు పొందినా, అన్ని రకాల ఇమేజ్లు సమాజంలో అన్ని రకాల స్టేటస్లు పొందినా చివరాఖరికి ఏరు దాటిన తర్వాత తెప్పదగడాలంటి మాటలు ఒక మీరే కాదు సార్. మేము చాలా మందిని చూస్తానే వచ్చాం, మెగా అభిమానులకి మేము కూడా అలవాటు పడిపోయాం, దాంట్లో పెద్ద విచిత్రం ఏం లేదు. మీరు అడిగినటువంటి ఒక ఇంపార్టెంట్ దానికి మాత్రం సోది లేకుండా క్లుప్తంగా చెప్తాను సార్. ఏ నేను దాంట్లోకి వెళ్తాను తప్ప రాజ్యాంగ విరుద్ధమా, అది ఎక్కడైనా రాసుందా అన్నారు. సార్ మీరే చెప్పారు అలీ గారు, మీరు మీ చేతులతో Pawan Kalyan గారు పార్టీ పెట్టినప్పుడు ఖురాన్ ఇచ్చాను, దాంతోపాటు డేట్స్ అంటే ఖర్జూరాలు ఇచ్చాను, ఆయన అభివృద్ధి చెందాలని కోరుకున్నానని మీ చేతులతో మీరు ఇచ్చినటువంటి ఖురాన్లోనే రాసుంది సార్. మీరు అడిగినటువంటిది ఖురాన్లోనే రాసుంది సార్. అది ఏమని రాసుందంటే, మీరంటే మీకు మీరు మీరు తెలివైన వారు కాబట్టి మీకు తెలుస్తుందని చెప్పి నేను చెప్తున్నాను సార్. ఒకసారి మీకు వినిపిస్తాను సార్ నేను. అంటే మీరు సురా వింటూ ఉంటారు, చాలా హాదిత్స్ వింటూ ఉంటారు, నేను కూడా కారులో వింటూ ఉంటాను. ఇది మీకు ఏమైనా ఉపయోగపడుతుందేమో చూడండి సార్. అంటే అవినీతి పరులు కానీ, అక్రమార్జితన సంపాదించే వాళ్ళని కానీ, లేదంటే పరాయి వాళ్ళ ఆస్తుల్ని కొల్లగొట్టే వాళ్ళు కానీ, లేదా అధికార దుర్వినియోగం చేసేవాళ్ళు కానీ సపోర్ట్ చేయొద్దని ఖురాన్లో మీరు ఈ సురా వింటే మీకు అర్థమవుద్దేమో ఒకసారి చూడండి సార్.
ولا تأكلوا أموالكم بينكم بالباطل وتدلوا بها إلى الحكام لتأكلوا فريقا من أموال الناس بالإثم وأنتم تعلمون.
అంటే సార్ ఇవన్నీ మీకు తెలియదని కాదు సార్, అంటే చెప్పడం అనేటువంటిది మా బాధ్యతగా చెప్తూ ఉంటామండి. ఇలాంటి అల్బుకరేకి సంబంధించి కానీ ఇంకా విభిన్నమైనటువంటి సురాల్లో కానీ క్లుప్తంగా చాలా ఎగ్జాంపుల్గా చాలా చక్కగా కరప్షన్ ఎందుకు ఎంకరేజ్ చేయకూడదు, చేసేటువంటి వ్యక్తులకు ఎందుకు సహకరించకూడదు, సహకరించడం అనేటువంటిది ఖురాన్ ప్రకారం ఏ రకంగా నేరం. ఒక మనిషి చెడు మార్గంలో పోతా ఉంటే ఆ మనిషిని మన నాలికతో గాని మాటతో, అంటే నాలిక ద్వారా వచ్చే మాటతో గాని చేతతో గాని మనం సరిచేయాలి తప్ప అటువంటి వ్యక్తులకి సహకరించకూడదని పదిహేను నుంచి ఇరవై హాదిత్స్ ఉన్నాయి సార్. మీ నంబర్ దొరికితే మీకు ఫార్వర్డ్ చేస్తాను. మరి మీరు Pawan Kalyan గారికి ఇచ్చినటువంటి ఖురాన్లో ఆ హాదిత్స్ కానీ ఆ సురాస్ కానీ అవన్నీ కూడా చదివే ఉంటారు, బహుశా మర్చిపోయి ఉంటారు. అందుకని వైసీపీలోకి వెళ్తాం తప్ప అంటే నూటికి నూరు శాతం అధికార దుర్వినియోగానికి పాల్పడ్డటువంటి వ్యక్తులకి, అధికారం నమ్మి ప్రజలు మంచి చేస్తారని ఇచ్చినటువంటి అధికారాన్ని స్వలాభం కోసం, స్వసుఖం కోసం, స్వార్థం కోసం, సొంత ఆస్తుల పెంపు కోసం వాడుకున్నటువంటి వ్యక్తులకి సహకరించకూడదని చెప్పి ఎన్నో హాదిత్స్లో సురాల్లో చెప్తా ఉంటే, ఖురాన్ అలా చెప్తా ఉంటే ఎల్లకూడదని అడిగినటువంటి మీరు మీరు కానీ మేం కానీ పవిత్రంగా నమ్మేటువంటి గ్రంథంలో రాసుందని ఎందుకు చూడలేదు నాకు తెలియదు. ఇక రాజ్యాంగంలో రాసుందా అన్న అడిగారు మీరు. బహుశా మీరు prevention of corruption act nineteen eighty eight కానీ, లేకపోతే రాజ్యాంగంలో ఉన్నటువంటి ఎన్నో ప్రియాంబుల్స్ కానీ, అధికార దుర్వినియోగానికి పాల్పడేటువంటి వ్యక్తులు, అక్రమాలకు పాల్పడేటువంటి వ్యక్తులు, అక్రమార్జితను సంపాదించేటువంటి వ్యక్తులు రాజ్యాంగబద్ధంగా ప్రజలకి సేవ చేస్తానని నమ్మి ప్రమాణ స్వీకారం చేసి ఆ రాజ్యాంగాన్ని పట్టుకుని దాని ద్వారా నమ్మి ప్రమాణ స్వీకారం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత సొంత వాళ్ళకి సొంతోళ్ళకి పార్షియాలిటీతో, క్యాస్ట్తో, క్రీడ్తో డెవలప్మెంట్కి పాల్పడేటువంటి వ్యక్తులు అటువంటి పార్టీల్ని కూడా సహకరించొద్దని, అటువంటి కరప్షన్ ఓరియంటెడ్ పార్టీస్లో కూడా సామాన్యులు అట్రాక్ట్ కాకూడదని రాజ్యాంగం, రాజ్యాంగ స్ఫూర్తితో ఉన్నటువంటి చట్టాల్లో కూడా ఉంది సార్. నేరం చేసేవాడే కాదు, ఆ నేరానికి సహకరించేవాడు కూడా నేరస్తుడి కింద భావించబడతాడని చెప్పబడింది సార్. ఇక మీ యొక్క స్కోపు, మీ యొక్క విజన్లో మీకు ఆయన సంపాదించినటువంటి ఆస్తులు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది దాకా ఆయన వ్యాపార దక్షతతో, అంటే ఆయన కూడా ఓ స్టీవ్ జాబ్స్ లాగో, ఒక బిల్ గేట్స్ లాగో ఇన్నోవేటివ్ థింకింగ్ తో గ్లోబలైజ్డ్ మార్కెట్లోకి వెళ్ళి ఆయన సంపాదించి ఆయన కంపెనీలోకి కోటాను కోట్ల రూపాయలు షేర్లు తెచ్చుకున్న బిజినెస్ మ్యాన్ కింద మీకు జగన్ గారు కనపడి మీరు పార్టీలోకి వెళ్ళారేమో మాకైతే తెలియదు. కానీ అంటే మీరు అడిగినట్టయితే ఖచ్చితంగా అవినీతి పరులకి కొమ్ము కాయొద్దనే మీరు నమ్మే పవిత్ర గ్రంథం, మీరు Pawan Kalyan గారు ఇచ్చిన పవిత్ర గ్రంథంతో సహా, అలాగే మనం అందరం కూడా భారతీయులం కులమతాలకు అతీతంగా పవిత్ర గ్రంథం కింద భావించాల్సినటువంటి రాజ్యాంగంలో సైతం ఎన్నో ఎన్నో వాటిల్లో మెన్షన్ చేసి ఉంది సార్. మరి మీరు మిస్ అయ్యారేమో. ఇక Pawan Kalyan గారికి మీకు వ్యక్తిగత మేము అందరూ అంటే ఫోటోల కోసం గేట్ల బయట నుంచున్నటువంటి వ్యక్తులు సార్. మీరు అందరూ ఎప్పటికప్పుడు తలుపు తీసుకుని ఇంట్లోకి వెళ్ళగలిగేటువంటి యాక్సెస్ ఉన్నటువంటి వ్యక్తులు. పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, పాతికే సంవత్సరాలు వాళ్ళతో ప్రయాణం చేసిన వ్యక్తులు, వాళ్ళ ఇమేజ్ని వాళ్ళ ఇమేజ్ని షేర్ చేసుకున్నటువంటి వ్యక్తులు.
మరి మీలాంటి పెద్దలు మరి మీలాంటి పెద్దలు ఎందుకు అట్లాంటి వ్యాఖ్యలు ఎలక్షన్కి ముందు చేసి మరి మీ స్థాయిని మీరు ఎందుకు దిగజార్చుకుంటారు నాకే తెలుసు సార్. కష్టంగా మీరొక్కళ్ళే కాదు, అందరం కష్టపడే మార్గాన్ని వేసుకుంటాం, అందరం కష్టపడతాం. జగన్మోహన్ రెడ్డి గారు లాగా అప్పనంగా అయితే తండ్రి ముప్పై సంవత్సరాల కష్టం నుంచి వచ్చిన ముఖ్యమంత్రి పదవి నుంచి డబ్బులు ఆస్తులు సంపాదించుకోలేము సార్ అలీ గారు. మీరు కానీ మేము కానీ కానిస్టేబుల్ గారు కొడుకైనటువంటి Pawan Kalyan గారు కానీ, ఇక చిరంజీవి గారు వేసిన బాటలో Pawan Kalyan గారు రావడం అంటే చిరంజీవి గారు కూడా ఫోన్ చేసి మా తమ్ముడికి ఈ సినిమాలు ఇవ్వండి, మా తమ్ముడికి ఈ క్యారెక్టర్లు ఇవ్వండి ఎక్కడ చెప్పలేదు సార్. Pawan Kalyan గారు అంటే ఇండివిజువల్గా ట్రెండ్ సెట్ చేసుకున్న సంగతి మీరే చాలా స్టేజ్ల మీద చెప్పారు. ఆయన హావభావాలు, ఆయన డ్రెస్సింగ్ సెన్స్, ఆయన విధానాలు, ఆయన అగ్రెసివ్ మూడ్లు ఇవన్నీ యువతను అట్రాక్ట్ చేసినాయి, ఉర్రూతులూగించినాయి. సో ఆయన కూడా చిరంజీవి గారిని ఇమిటేట్. అందుకని అలీ గారు దయచేసి అర్థం చేసుకోవాలా. సో నేను ఒంగోలు ప్రచారానికి వెళ్తున్నాను అబ్బా. సో అర్థం చేసుకోవాలి అలీ గారు దయచేసి. మీ మాటల్లో మీ మాటల్లో నేను ఎక్కడ మిమ్మల్ని అనలేదు, మీరు నన్ను అన్నారు, లేదా పక్కనున్న వాళ్ళు ఎవరో ప్రభావితం చేయడం వాళ్ళు మాట్లాడారు అంటే ఖచ్చితంగా పక్కనున్న వాళ్ళు అడుగుతారండి. పక్కనున్న వాళ్ళు ప్రభావితం చేస్తే ప్రభావితం చేయబడ్డ వ్యక్తి కాదు Pawan Kalyan గారు. పక్కనున్న వాళ్ళు ఏమని అడుగుతారంటే, అదే నేను అంత నమ్మకంగా మీ పక్కన పెట్టి తిప్పుకునేవారు, పది సినిమాలు అలీ గారు కాకుండా ఇండస్ట్రీలో వేరెవరు సమకాలీన కమీడియన్స్ లేనట్టుగా మీరు బ్రహ్మానందం గారికి ఇలాంటి పెద్దలందరికీ కంటే కూడా అలీ గారికి ఎక్కువ అవకాశాలు ఇచ్చారు. ఆయన ఏంటంటే మీ నాయకత్వం మీద నమ్మకం లేదా పక్క పార్టీలోకి వెళ్ళిపోయారని అడుగుతారండి. ఒకరు కాదు వంద మంది వెయ్యి మంది అడుగుతారు. ఎందుకంటే ఇప్పుడు నా కూడా తిరిగేటువంటి కుర్రోళ్ళే ఓ సంవత్సరం తిరిగి ఆ సంవత్సరం తర్వాత వాళ్ళకేదో పైచిందో పక్క వెళ్ళిపోయారు అనుకోండి, దానికే నన్నే ఓ వంద మంది అడుగుతారు, ఏమంటే పలానా కుర్రోడు ఏమైపోయాడండి అని. అందుకని పెద్ద లీడర్ని ఖచ్చితంగా అడుగుతారు. అదేంటి అలీ గారు మీ ప్రాణమిత్రుడు అంటారు, ఆయన ఏం బోల్చాలు మీ పేరు చెప్పుకుంటారు, ఎలాగా ఒక రకమైన ఇండైరెక్ట్ ఎండార్స్మెంట్ చేసుకున్నారు గత పది సంవత్సరాలుగా, మరి అలాంటి అలీ గారు వెళ్ళిపోవడం అంటే ఆయన కూడా అడుగుతారండి. అడిగినప్పుడు ఆయన సమాధానం చెప్పాలి, ప్రజల్లో ఉన్నారు కదండి, సమాధానం చెప్పాలి. అంతేగాని సడన్ గా అలీ గారి ఇమేజ్ని టార్నిష్ చేసేయడానికి అలీ గారు రాజమండ్రిలో కంటెస్ట్ చేయట్లేదు కదండి, మీరేం కంటెస్టెంట్ కాదు కదండి. ప్రత్యేకంగా మీ రాజకీయ భవిష్యత్తు మీద దెబ్బ కొట్టడానికి Pawan Kalyan గారు మాడాల్సిన అవసరం లేదు కదండి. కొన్ని లక్షల మందో వేల మందో ఆయన తారసపడే వ్యక్తులు అది నేను అలీ గారు వెళ్ళిపోయి, అది నేను అలీ గారు వెళ్ళిపోయినప్పుడు అలీ గారు ఏంటి, అలీ గారు ఆలోచన విధానం అంటే కాస్త ప్రజల ముందు ఆవిష్కరించేటువంటి ప్రయత్నం చేశారు తప్ప మీ గురించి ఆయన కూడా ఎక్కడ చెడ్డగా మాట్లాడలేదు కదండి. ఇక కష్టాల్లో ఏం చేశారు, మెటీరియలిస్టిక్ బెనిఫిట్స్ నేను ఏం పొందాను, నా అకౌంట్లోకి మీరు ఏమైనా కోటారు రూపాయలు కొట్టారా, లేదా నాకు ఏమైనా సినిమా అవకాశాలు ఇప్పించారా అంటే ఇక వాటి గురించి మనం ప్రస్తావించుకుంటా పోతే చాలా దూరం వెళ్తుంది కట్టండి. అలీ గారు సాయం పొందినటువంటి వ్యక్తులు ఏం మాట్లాడినా పర్లేదంటే తప్పులేదు, పొందామని ఎండార్స్ చేయక్కర్లేదు, పొందలేదని చెప్పినా మాకు వచ్చే ప్రాబ్లం లేదు. ఇంకా పరిగెట్టుకుని మెగా కుటుంబం అయితే వాటి గురించి ఎండార్స్ చేసుకుంటూ వెళ్ళాలేమో, ఇంకా బహుశా వాళ్ళు కూడా నేర్చుకోవాలి, ట్రెండ్ బట్టి నేర్చుకోవాలి. ఎందుకంటే సమకాలీన రాజకీయ వ్యవస్థలో ఏ రోజు కూడా జోబులోంచి డబ్బులు తీసి పలానా పండు కొనుక్కున్నానో పలానా కొనుక్కున్నానో ఎక్కడ ఎప్పుడు ఇవ్వనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిను, చంద్రబాబు నాయుడు గారిను ప్రజల నుంచి తీసుకున్నటువంటి పనుల్నే వాటి మీద కూడా చంద్రన్న పథకం అని జగనన్న నవరత్నాలన్నీ పబ్లిష్ చేసుకునే, అంటే పబ్లిక్ మనీ మీద, పబ్లిక్ మనీని పబ్లిక్ ఖర్చు పెడుతూ ఆ పథకాల రూపకల్పన మీద వీళ్ళు చేసిన మేధో మాత్రం వీళ్ళ ఇంటెలిజెన్స్ గురించి వీళ్ళ పేర్లు వీళ్ళ ఫోటోలు వేసుకుని మళ్ళీ ప్రజల డబ్బులతోనే పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టించుకునే విధానాలు చూసి మెగా ఫ్యామిలీ నేర్చుకోవాలి. ఎండలో తడిసి, ఎండలో ఎండి, వానలో తడిసి, మొఖానికి రంగులు వేసుకుని రకరకాల ఎలర్జీలు తెచ్చుకుని సంపాదించుకునే డబ్బులని మీకు కూడా తెలుసు కదా సార్. సినిమా ఇండస్ట్రీలో మీరు మేకప్ వేసుకుని చాలా కష్టపడతారు. మీకు ఆ కష్టార్జితం ఇచ్చా మీ నాన్నగారి పేరు మీద మీరు కూడా చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పారు. అది మీ కష్టార్జితాన్ని ఖర్చు పెట్టడం ఉండేటువంటి విషయం మీకు తెలుసు కదా సార్, అందరి వల్ల అవుతుంది కదండి. అందుకే వాళ్ళు కూడా నేర్చుకోలేక మీ బంధువు గురించి సార్ క్లుప్తంగా, మా బంధువు నేనేమన్నా టికెట్ ఇమ్మన్నానా తెలియదు సార్. Pawan Kalyan గారికి అన్ని పాపం నన్ను ఆలోచించడు ఆయన, ఆయన నన్ను ఆలోచించడు. అలీ గారు మనిషి అని చెప్పారు, ఎండార్స్ చేశాడు, ఓకే రైట్, మంచి మనిషి, మనం పరిశీలించాం, మంచి బాధ్యతలు అప్పగిద్దాం, ఎంపీ గాని ఎమ్మెల్యే కింద ఈయన్ని ఎదగనిద్దాం, స్కోప్ ఇద్దాం అనే ఆలోచన ఆయనకి తెలియదు సార్. ఫోన్ చేసి అలీ ఏంటి మరి పరిస్థితి ఏంటి, మీ చుట్టాలు టికెట్ ఇద్దాం అనుకుంటున్నా, నువ్వు వచ్చావన్న ప్రచారం చేస్తావు, ఇలా బేరాలు పెట్టడం నిజంగా నేర్చుకోవాలి సార్. Pawan Kalyan గారు నేర్చుకోవాలండి. ఎందుకంటే డైరెక్ట్గా మీరు వచ్చేసి నాకు ప్రజాసేవ చేయడానికి వేదిక కావాలనుందని ఎక్కడ అంటారేమో అని చూసా. నేను ఏ పార్టీలోకి వెళ్తే ఆ పార్టీ నాకు ఉన్నతమైన స్థానం ఇస్తుందో, పదవి ఇస్తుందో, మంత్రి పదవి ఇస్తుందో ఆ పార్టీలోకి వెళ్తానని చెప్పేసిన మీలాంటి నిస్వార్థమైన నిజమైన ప్రజానాయకుడిని అర్థం చేసుకోవడంలో Pawan Kalyan గారు కాస్త వైఫల్యం చెందారు. ఇప్పటికీ మీ ఇద్దరి మధ్యన గుడ్ రిలేషన్స్ అయితే ఏం పాడవు. మేమంటే అభిమానుల కింద మా ఆవేదన వ్యక్తపరుచుకుంటాం. ఇప్పుడు రాజశేఖర్ జీవిత గారు ఎన్నో మాట్లాడినారు. చిరంజీవి గారు వాళ్ళ అమ్మాయికి డాక్టర్ సీట్ విషయం కానించి ఏ విషయంలో సాయం చేయకుండా లేరు. నేను చెప్పాను కదా సార్, వాళ్ళ కుటుంబం అంతే. ఇంక ఇప్పుడు రేపు పొద్దున శివాజీరాజు గారు అన్నయ్య ఏదో కోపాలన్నా సరే నాగబాబు గారు మళ్ళీ దగ్గర తీసుకుంటారు, కామన్ అది. మేము అభిమానుల కింద మా ఆవేదన మేము ఎక్స్ప్రెస్ చేసుకుంటున్నాం. అలా తీసుకొద్దని కూడా చెప్పాను. ఎందుకంటే సభ్య సమాజం మనల్ని తిట్టినోళ్ళు తిరిగి మన దగ్గరికి వస్తారు, మన దగ్గర ఉన్న వాళ్ళు మనల్ని తిడతారు. ఇవన్నీ ఈ మనం దూరం చేయాలన్నా దూరం చేయలేం, జీవితం రాజకీయ ప్రయాణం కదా సార్. అందుకని తమరు కాస్త ఆలోచించి వ్యాఖ్యానాలు చేయాలని మనస్ఫూర్తిగా విన్నవించుకున్నాం సార్. మీరు నిజంగా గొప్ప నటులు సార్. మీ పట్ల మాకు ఆ గౌరవప్రదమైన స్థానం ఎప్పుడు కూడా మీ స్థానం. మీకు ఎలా అయితే Pawan Kalyan గారు గుండెల్లో ఉంటారో మీరు కూడా మా గుండెలో ఏదో మూల ఉంటారు సార్. కాకపోతే తమరు అవినీతి పరులకి పట్టం కట్టడం అనేటువంటి దాన్ని ఖురాన్ మళ్ళీ ఒకసారి చదవండి సార్. ఖురాన్ ఇప్పుడు ఎట్లాంటి ఎండార్స్ చేయదు. అవినీతి పరుల్ని నమ్మి ఓత్ తీసుకుని ఓత్ ఓత్ అనేటువంటి దాన్ని ఫాలో అయిపోతే ఎలా ఉంటుంది దాని మీద కూడా సురా ఉన్నా సార్. ఇప్పుడు అన్ని చదివి మీ విలువైన సమయాన్ని నేను వేస్ట్ చేయనండి. అందుకే మీరు కూడా మళ్ళీ ఒకసారి ఖురాన్ చదవండి సార్. అవినీతి పరులకు కానీ అక్రమాలకు పాల్పడ్డ వాళ్ళు కానీ ప్రజల నమ్మకాన్ని ఒమ్ము చేసినటువంటి రోలర్స్కి సహకరించకూడదని చాలా స్పష్టంగా ఉన్నాయి సార్. తమరు ఒకసారి పరిశీలించండి సార్. తప్ప రాజ్యాంగంలో రాశారండి, రాజ్యాంగంలో చట్టాలు రాస్తారు తప్ప తప్పొప్పుల్ని ఎలా జస్టిఫై చేయాలో చెప్తారు తప్ప, తప్పు చేసిన ఎలా శిక్ష పడాలో చెప్తారు తప్ప మనుషుల ఆలోచనలు తప్పుడు వాళ్ళు కూడా ఎలా చూడాలి, అలా చూడకపోతే ఎలాగా అని రాయరు కదా సార్. అంటే మనుషులు భావాల గురించి రాజ్యాంగంలో రాసుకునే స్థాయికి ఇంకా మనం ఎదగలేదు కాబట్టి తమరు దృష్టిలో తమరు కోణంలో జగన్మోహన్ రెడ్డి గారు రెనౌండ్ లీడరు, ఆయన మీద ఉత్తుత్తిన ఆరోపణలు వచ్చినాయి. ఆరోపణలో కూడా కాసేపు కేసులు నిరూపించబడతాయి లేదా అని కాసేపు పక్కన పెడితే ఆయన ఆస్తి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది దాకా కొన్ని వేల కోట్ల రూపాయలు పడగలెత్తింది మాత్రం ఆయన మేధస్సుతోనే మీరు నమ్ముతున్నారు కాబట్టి మీ నమ్మకాన్ని అయితే రాజ్యాంగంలో మేము రాయలేము సార్. మీరు ఎలా నమ్మాలి, ఏ కోణంలో చూడాలి, మీ పర్సెప్షన్ ఎలా ఉండాలని మనం చెప్పి చేయించలేం కదా సార్. అందుకు తమకు నచ్చిన పార్టీలో తమరు ఉండండి సార్. Pawan Kalyan గారు కూడా ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ప్రజలు అడుగుతారు కాబట్టి మీ కూడా తిరిగి త్రివిక్రమ్ ఇప్పుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు సడన్గా వెళ్ళి జై చంద్రబాబు నాయుడు గారు అన్నారు అడుగుతారు సార్. అడిగినప్పుడు చెప్పాల్సి వస్తుంది సార్. అలా త్రివిక్రమ్ గారి గురించి అడిగినప్పుడు చెప్పాల్సి వస్తుంది, ఒకవేళ సునీల్ గారి గురించి అడిగితే చెప్పాల్సి వస్తుంది. Pawan Kalyan గారితో ఎక్కువ అసోసియేట్ అయ్యి ప్రజల్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏమైపోయారంటే చెప్పాలి. ఆఫ్టర్ ఆల్ బచ్చాగాళ్ళం కార్యకర్తలు మేమే ఈ పార్టీలో ఆ పార్టీలోకి వెళ్తే అడుగుతారు, విలేకరులు అడుగుతారు, ఏముందని మొన్నటిదాకా ఆమ్ డూమ్ అన్నాడు, ఆంజనేయ స్వామి అన్నాడు, ఏంటి సార్ ఎలా ఎగిరి అలా కుప్పుకొని తీసి ఎలక్షన్ అవగానే ఆ పార్టీలోకి అడుగుతారు. అడుగుతారు. అడిగినప్పుడు ఖచ్చితంగా లేదంటే ఆ ఎదవ ఏదో ఇలాగని చెప్పాల్సి వస్తుంది కదా సార్, ఉన్న వాస్తవాలు చెప్పాల్సి వస్తుంది కదా సార్. అలాగే సార్ ఉన్నాం సార్. మరి జై janasena, జై హింద్ sir.
Subscribe to our channel and press the bell icon for the latest updates.